హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లాలోని కావలి మండలంలో ఉన్న అన్నగారిపాలెం పంచాయతీలో ఉన్న శ్రీ ముందర పొట్టెమ్మ తల్లి గుడి వద్దకైతే వచ్చేసామన్నమాట. చాలా మందికి తెలుసు ముందర పొట్టెమ్మ తల్లి గుడి అని అనగానే అసలు చాలా అంటే చాలా ఫేమస్ నెల్లూరు జిల్లాలో. ఆదివారం, శుక్రవారం, మంగళవారం వచ్చింది అని అంటే ఇక్కడైతే జనాల రద్దీ, పిల్లల ఆటల పాటలతో అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చుట్టుపక్కల చెరువులు, వాటికి పంట పొలాలు, మళ్ళీ దాని మధ్యలో కలువ పూలు, వాటి మధ్యలో టెంపుల్ ఉండడం వల్ల ఇంకా వచ్చే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి ఇంత భక్తిని, ఇంత ఆహ్లాదకరాన్ని ఇచ్చే, ఇంత పీస్ఫుల్ని ఇచ్చే ఈ టెంపుల్ వెనుక ఉన్న చరిత్ర మీ అందరికీ తెలుసా? మరి తెలియని వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన భారతదేశాన్ని బ్రిటిష్ వారి కన్నా ముందు నవాబులు పాలించేవాళ్ళు. ఆ నవాబులు పాలించిన టైంలోనే మన శ్రీ ముందర పొట్టెమ్మ తల్లి గుడి ఆ టైంలోనే వెలిసిందనమాట. ఇది అన్నగారిపాలెం పంచాయతీ పరిధిలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్న పల్లెటూరులో చాలా పేద కుటుంబాలు ఉండేవి, రెడ్లు కుటుంబాలు కూడా ఉండేవి, కానీ తక్కువ అనమాట. ఆ రెడ్లు కుటుంబంలోనే ఒక సామంతరాజుల ఇంట్లో వెలిసింది ఒక చక్కని చుక్క, ఒక ఆడపిల్ల బంగారు బొమ్మ. దీన్ని ఫుల్ఫిల్గా చెప్పాలి అని అంటే ఎంత పెద్ద వీడియో అయినా కూడా సరిపోదు కదా. సో దీన్నైతే ఒక చిన్న కథ రూపంలో చెప్తానన్నమాట. ఇక్కడి నుంచే అసలు సిసలైన కథ మొదలవుతుంది. మీకు తెలుసు కదా, అంతకుముందు ధాన్యపు రాసులు ఉండేవి. ఆ ధాన్యపు రాసుల్ని తీసుకెళ్ళి మట్టితో ఒక గాదెలాగా చేసి దానిలో పోసేసేవాళ్ళు. పండించిన పంట అంతా తీసుకొని వచ్చి ఆ గాదెలలో పోసి ఆ తర్వాత అవసరమైనప్పుడల్లా దానిలో నుంచి ధాన్యం తీసుకుంటూ ఉండేవాళ్ళు. అలా ఆ రెడ్డి గారి ఇంట్లో గాదె ఉండేది. ఆ గాదెలో ఉన్న ధాన్యాన్ని అవసరమైనప్పుడల్లా తీస్తూ ఉంటే 3 నెలలైనా 4 నెలలైనా కూడా ఆ గాదె అనేది ఖాళీ అవ్వట్లేదంట. ఏంటి ఇది ఖాళీ అవ్వట్లేదని ఒకరోజు అనుమానం వచ్చి మరుసటి రోజు కూడా చెక్ చేశారంట. మళ్ళీ కాసేపటికి మళ్ళీ నిండుకునిందంట. ఈ విషయాన్ని తీసుకెళ్లి ఊర్లో ఉన్న గ్రామ ప్రజలందరికీ చెప్తే వాళ్ళందరూ తోసిపుచ్చేసేసారంట, అది ఇంకా కామనే కదా. కానీ కాదు అని చెప్పని నమ్మించడానికి ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు నమ్మలేదంట. సరే ఇలా కాదు అని చెప్పనని గ్రామ ప్రజలందరినీ కూడా ఆ గాదె వద్దకు తీసుకొని వచ్చి వాళ్ళ ముందే కొంచెం ధాన్యాన్ని తీశారంట. మళ్ళీ యథావిధిగా నిండిందంట. ఇదేంటి ఇలా జరుగుతుంది అని ఆశ్చర్యపోయి ఇలా కాదు అనని గాదె మొత్తాన్ని ఖాళీ చేశారంట. ఖాళీ చేసినప్పుడు అడుగున ఒక అమ్మవారి విగ్రహం బయటపడింది. ఆ గాదెలో ఉన్న విగ్రహాన్ని చూసి ఆ గ్రామ ప్రజలు మరియు ఆ రెడ్డిగారి కుటుంబీకులు అందరూ కూడా షాక్ అవుతారు. ఆ షాక్ నుంచి తేరుకునే లోపనే అక్కడ ఉన్న ఒక ముసలావిడిలోకి అమ్మవారు వచ్చి, నేను ముందర పొట్టెమ్మను, నేను ఈ కుటుంబాన్ని, ఈ వంశస్థుల్ని, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలని కాపాడటానికే నేను ఈ కుటుంబంలో జన్మించి ఉన్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పానని చెప్తుంది. సరే అమ్మవారు వచ్చింది, అందరూ ఇక్కడ ప్రతిష్ఠ చేయమన్నారు. అందరూ కూడా చాలా ఆనందంగా మేళతాళాలతో, పొంగలతో, చీరలతో, సారలతో, పసుపు కుంకుమలతో అందరూ కూడా సరే దక్షిణం వైపు ఉన్న ఒక తూర్పున పూరి గుడిసె వేసేసి తూర్పుకి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిద్దాము అని చెప్పనని అందరూ ఊరేగింపుగా వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠ చేయటానికి వీలు కాదనమాట. ఈలోపు వెంటనే అక్కడ ఉన్న వేరొక ముసలావిడలోకి అమ్మవారు వచ్చి, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నన్ను ఊరు చివరన ఉన్న తూర్పున నాకు రోకలిపోటు వినపడిన చోట, కోడికూత వినపడిన చోట నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పని చెప్తుంది. అప్పుడు గ్రామ ప్రజలంతా, అమ్మా మరి ఎక్కడమ్మా మీరు నువ్వే దారి చూపించు అని అంటే, ఆ ముసలావిడ ఒంట్లో ఉంది కదా అమ్మవారు అలాగే వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ ముందర పొట్టెమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా ఇక్కడికి వచ్చి ఆగుతుందనమాట. ఇక్కడికి వచ్చి ఆగిన తర్వాత అయితే అమ్మవారు అనుకున్న ప్లేస్ ఇదే, తూర్పు ముఖంగా మనం చేయాలి అని చెప్పేసేసి ఇప్పుడు ఎక్కడైతే మనకి టెంపుల్ అయితే ఉందో అదే ప్లేస్లో ఇక్కడ విగ్రహాన్ని నిలబెడతారనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా మన ముందర పొట్టెమ్మ తల్లి పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇలా కొన్ని రోజులు గడవంగా ఆ తర్వాత ఇక్కడ రెగ్యులర్గా ఎవరు పూజలు చేయాలి అన్న సందేహం అయితే వచ్చిందనమాట. అప్పుడు సామంతరాజులు ఉన్నారు కదా, వాళ్ళే ఆ వంశస్థులే అప్పటి నుంచి కూడా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు కదా. ఒకరోజు ఈ గ్రామస్తులందరూ కూడా కలిసి ఉన్నప్పుడు అడిగారు, మరి ముందర పొట్టెమ్మ తల్లి అమ్మవారికి డైలీ పూజలు నిర్వహించాలి కదా, మరి ఎవరు నిర్వహిస్తారు అని చెప్పేసి మామిళ్ళ దరువు గ్రామంలో ప్రజలు అక్కడ ఉంటే కాపలా వాళ్ళు వాళ్ళని అడుగుతారనమాట. అలా అడిగినప్పుడు అందరూ మౌనంగా ఉంటారు. అందులో నుంచి ఒక వ్యక్తి వస్తాడనమాట. ఆ వ్యక్తి వచ్చి నేను డైలీ అమ్మవారికి నేను పూజలు నిర్వహిస్తాను అండి అని చెప్పేసి అని చెప్తారనమాట. అప్పటి నుంచి ఈ వంశస్థులే పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ పూజ నిర్వహిస్తాను అని చెప్పి పూజలు చేస్తాను అని చెప్పనని వచ్చిన వ్యక్తి పేరు మాత్రం ఎవరికీ తెలియదంట. వాళ్ళ ఇంటి పేరు మాత్రం రాజు అంట. అందుకని అప్పటి నుంచి కూడా రాజు అని ఇంటి పేరు మీద ఉన్న ఆ వంశస్థులే వచ్చి ఇప్పటికీ కూడా వంశపారపర్యంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రెడ్లు గారి ఇంట్లో వెలిసింది కదా అమ్మవారు, సామంతరాజులు వాళ్ళు వారం వారం ప్రతి వారం వచ్చి ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు నిర్వహించి పూజలు నిర్వహించి వాళ్ళు కూడా వెళ్తుంటారనమాట. ఇలాగా రాజు అనే ఇంటి పేరు మీద ఉన్న వాళ్ళేమో పూజారులుగా, సామంతరాజుల వంశస్థులేమో ఇక్కడ ఈ టెంపుల్కి పెద్దలుగా వ్యవహరిస్తూ ఈ అమ్మవారిని, ఈ గుడిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇలా ఇక్కడ ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఇక్కడ అనేక రకాల ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి, మొక్కుబడులు జరుగుతాయి. మొక్కుబడులు కోరుకునే వాళ్ళు ఇన్ని వారాలని చెప్పనని వాళ్ళ ఇష్టానుసారం తిరుగుతారనమాట. మళ్ళీ ఆ మొక్కుబడి తీర్చుకోవడానికి వస్తుంటారు. ఇక్కడ కోళ్ళు, మేకలు ఇలాంటివి ఇక్కడ బలివ్వటము, ఆ తర్వాత ఇక్కడ వండి అందరికీ పెట్టడము, అన్నదానం చేయటము, అన్న సంతర్పణలు చేయటము ఇక్కడ చాలా చేస్తుంటారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం దినాలలో అయితే, ప్రత్యేకంగా ఆదివారం దినాలలో అయితే ఇక్కడ ఒక తిరణాలుగా జరుగుతుందన్నమాట.
అర్రే ఒక్క ఆదివారం పూటే ఇంత ఇదిగా జరుగుతుందా అన్నంత అపోహ ఉంటుందన్నమాట. ఎందుకంటే అంత రద్దీగా ఉంటుంది. ఇంకా సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి తిరునాళ్ళు చేస్తారు. ఇవి ఇంకైతే అసలు చెప్పాల్సిన అవసరమే లేదనమాట. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలంతా వచ్చి ఇక్కడే కోలాహలంగా అమ్మవారి భజనలు, పాటలతో, పూజలతో, ప్రత్యేక వేషధారణలతో, అమ్మవారు అనేక అలంకరణలతో ఇక్కడంతా కూడా సందడి వాతావరణం నెలకొల్పుకుంటుంది. ఇక్కడ అమ్మవారు భక్తుల కోరికలను తీర్చే కల్పవల్లిగా అందరికీ కూడా సుప్రసిద్ధురాలు. ఎవరైనా సరే అమ్మా నాకు ఈ కష్టం, అమ్మా నాకు ఈ కోరిక కావాలి అని చెప్పనని అనుకుంటే చాలండి, అమ్మవారు ఆ కోరికని చాలా అంటే చాలా త్వరగా నెరవేరుస్తుందన్నమాట. ఇది నవాబుల కాలం నుంచి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అమ్మవారి మహిమలు ఎప్పుడూ కూడా ఇక్కడ తగ్గలేదు. అంతటి మహిమాన్విత గల తల్లి ముందర పొట్టెమ్మ తల్లి. ఇక్కడ ముందర పొట్టెమ్మ తల్లి అమ్మవారితో పాటు గంగమ్మ తల్లిని కూడా ఇక్కడే ప్రతిష్ఠించటం జరిగింది. ముందర పొట్టెమ్మ తల్లిని దర్శించుకునే ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు గంగమ్మ తల్లిని ఖచ్చితంగా దర్శనం చేసుకొని ఉంటారనమాట. ఇక్కడ పంటలు పండుతాయి కదా, చేలు వేసే వాళ్ళు చేలు వేస్తారు, పంటలు పండించే వాళ్ళు పంటలు పండిస్తారు కదా. ఇవన్నీ కూడా మొదలు పెట్టేటప్పుడు గంగమ్మ తల్లి దగ్గరకు వచ్చి అమ్మ మా పంట పొలాలకి ఎటువంటి నీటి ఇబ్బంది కొరత లేకుండా చూడమ్మా అని ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టందే పంటని మొదలు పెట్టరు. లోపలికి రాగానే ఆ అమ్మవారిని చూసిన తర్వాత, అమ్మవారి కళ్ళను చూసిన తర్వాత ఎక్కడ లేని ప్రశాంతత అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అందరికి ఒక డౌట్ ఉంటుంది, గాదిలో దొరికిన అమ్మవారి విగ్రహం ఇంత పెద్దదా, ఇలా ఉందా అని. కాదండి, అమ్మవారి గర్భగుడి లోపల కుడివైపున ఉంటుంది ఒక చిన్న మండపం లాగా. ఆ మండపం లోపల ఉంటుంది ఒక విగ్రహం. అదే అసలైన ముందర పొట్టెమ్మ తల్లి విగ్రహం అనమాట. ఆ తర్వాత కాలక్రమేణా ఈ పెద్ద అమ్మవారిని ప్రతిష్ఠించటం జరిగింది. తెలుసుకున్నారు కదా మరి శ్రీ ముందర పొట్టెమ్మ తల్లి చరిత్ర. మరి మీరు కూడా ఎప్పుడెప్పుడా అని చెప్పనని టెంపుల్కి రావాలి అని అనుకుంటున్నారు కదా, మరైతే ఇంకెందుకు ఆలస్యం. ఈ గుడి గురించి తెలియని వాళ్ళు కానివ్వండి, ఈ అమ్మవారిని చూడాలని అనుకున్న వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా విచ్చేసేయండి. నేను చెప్పింది అబద్ధం కాదు, నిజం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాతావరణం మా పిల్లలకి నచ్చింది, మాకు ప్రశాంతంగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నామన్న కోరిక మాత్రం మీకు ఖచ్చితంగా కలుగుతుంది.
ఇప్పుడు మీరు చూసింది గంగమ్మ తల్లిని. మీకు ఇందాక చెప్పాను కదా, ముందర పొట్టెమ్మ తల్లితో పాటు ఇక్కడ గంగమ్మ తల్లి దేవస్థానం కూడా ఉంది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ గంగమ్మ తల్లి వద్దకు కూడా వచ్చి కోరికలు కోరుకొని మొక్కులు తీర్చుకుంటారు అనని ఈ అమ్మవారు కూడా ఇక్కడ ఇలాగే వెలిసింది. పూర్తి చరిత్ర అయితే నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. ముందర పొట్టెమ్మ తల్లి వెలిసిన తర్వాత గంగమ్మ తల్లి వద్ద కూడా వచ్చి నేను కూడా ఇక్కడే అక్క చెల్లెమ్మనై ఉంటాను అని చెప్పేసి ఇక్కడే కొలువు తీరుతుంది. ఆనాటి నుండి కూడా ఇంకా ముందర పొట్టెమ్మ తల్లికి మరియు గంగమ్మ తల్లికి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పండిన మొదటి పంటను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకొని మొక్కులు తీర్చుకుంటారు ఇక్కడ గ్రామ ప్రజలు. చూశారు కదండి మరి ఇక్కడ చక్కటి దేవస్థానాన్ని, ఇద్దరు అమ్మవార్లను కూడా. ఇక్కడ అమ్మవార్లు ఇద్దరు కూడా భక్తులు కోరిన కోరికలను తీర్చే కల్పవల్లులై ఉన్నారు. ఇక్కడికి వస్తే మనసు మాత్రమే కాదు, శరీరం అంతా కూడా ఒక చక్కని ఫీలింగ్ అయితే ఉంటుంది, చక్కని ప్రశాంతతని ఇస్తుందన్నమాట. ఇక్కడికి వచ్చే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణము, ఇక్కడ నీళ్లు, విశాలవంతమైన టెంపుల్, దానికి చెట్ల కింద ఉన్న అరుగులు, ఇదంతా కూడా చూడగానే మనసు చాలా తేలికగా అనిపిస్తుంది. ఇదంతా నిజమని తెలుసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఈ టెంపుల్కి రావాల్సిందే. మరి తెలిసిన వాళ్ళకైతే ఓకే, మరి తెలియని వాళ్ళు మీరు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు కూడా మనశ్శాంతిగా ఇక్కడ కాసేపు ఫ్యామిలీతో గడపాలనుకుంటున్నారా? మరైతే ఇంకెందుకు ఆలస్యం, నెల్లూరు జిల్లాలోని కావలి మండలంలో ఉన్న అన్నగారిపాలెం తుమ్మలపెంటకి మధ్య ఉన్న శ్రీ ముందర పొట్టెమ్మ తల్లి గుడి వద్దకైతే వచ్చేసేసేయండి. రోడ్డు మీదకి రాగానే శ్రీ ముందర పొట్టెమ్మ తల్లి అమ్మవారి ఆర్చి అయితే మీకు కనిపిస్తుంది. కావలి నుంచి అయితే 10 to 15 kilometers distance లోపే ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడికి బస్సు, ఆటోల సౌకర్యం కూడా ఉంది.